ఈ రోజు రాత్రి పన్నెండు గంటల నుండి కూడా వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే యోగం. ఒక స్త్రీ కారణంగా ఈ మార్పులు తప్పవు, నూరు శాతం జరగబోయేది ఇదే. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయండి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళతారు. ఈ రాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికమనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి చాలా ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. ఈ రాశి వారు ఈ సమయంలో ప్రారంభించిన పనులలో శ్రమ పెరగనుంది. కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు సాగడం మంచిది. శారీరక శ్రమ కాస్తంత పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. బంధుమిత్రులకు విభేదాలు కలగవచ్చు. చంద్ర శ్లోకం చదివితే మీకు మేలు జరుగుతుంది. మిశ్రమ కాలం కనిపిస్తుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు కూడా ఎదురవ్వచ్చు. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్తంత కష్టపడాల్సి వస్తుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం మంచిది. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన సమస్యలను అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థానచలన సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకున్నట్లయితే మీకు మంచిది. నవగ్రహ ఆరాధన శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో అయితే సందేహం అయితే లేదండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఉగాది నుండి చూసుకున్నట్లయితే కనుక వీరి ఆరోగ్యం, ఆర్థికం, కెరియర్, ప్రేమ జీవితం తదితర అంశాల్లో శ్రీ క్రోధినామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశికి చెందిన వారికి ఈ సంవత్సరం అయితే అనుకూల ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. అంతేకాకుండా వీరు కోరుకున్న జీవితాన్ని కూడా వీరు ఈ సమయంలో అయితే పొందబోతూ ఉన్నారు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా ఈ రాశి వారు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి కోట్లు గడించే అదృష్టాన్ని కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అంతేకాకుండా వీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయావకాశాలను పొందుతారు. వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే పొందబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారు అన్ని విషయాల్లో కూడా ఆటంకాలు అనేవి లేకుండా వీరి జీవితాన్ని లీడ్ చేస్తారు. ఈ నెల మీకు చాలా మంచి సమయంగా ఉంటుంది. వ్యక్తిగతంగా మరియు కెరియర్ పరంగా మీకు కొంత ఎదుగుదలను కూడా చూడబోతున్నారు. కెరియర్ పరంగా ఈ నెలలో మీరు మెరుగైన ఎదుగుదలను పొందుతారు. మొదటి రెండు వారాలు సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా మూడవ వారం నుండి కూడా బుద్ధిలో అభివృద్ధి సాధ్యపడుతుంది. అయితే పనిలో ఒత్తిడి కూడా ఎక్కువగా ఉండడం వలన కొంత అసహనానికి గురి అవుతారు. ప్రథమార్థంలో పని ఒత్తిడితో పాటుగా చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడడం వలన చిన్న చిన్న పనులకు కూడా ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ సహోద్యోగుల కారణంగా మీకు అదనపు బాధ్యతలు కూడా చేపట్టాల్సి రావడం, విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల మంచి సమయం ఉంటుంది. అయితే ప్రథమార్థంలో కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం చేత ఎముకలు మరియు వెన్నెముకకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సరైన విశ్రాంతి లేకుండా పనిచేయడం వలన మీ యొక్క ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మూడో వారం నుండి కూడా పని ఒత్తిడి తగ్గడం చేత ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ప్రథమార్థంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మీలోని ఆవేశం కానీ కోపం కానీ పెరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే ప్రాణాయామం లాంటివి చేయడం వలన మీరు మీ కోపాన్ని, ఆవేశాన్ని కూడా అదుపులో పెట్టుకోగలుగుతారు. ఆర్థికంగా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల పని మంచి ఆదాయ లాభాలు వస్తాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడానికి ప్రయత్నించే వారికి ఈ నెల ప్రథమార్థం కంటే ద్వితీయార్థం పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. ముఖ్యంగా స్థిరాస్తులపైన పెట్టుబడులు పెట్టేవారు మే ఒకటి తర్వాత గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఆ సమయంలో పెట్టుబడి పెట్టడం మంచిది. కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీ మంచి సహకారం కూడా లభిస్తుంది. మీ పిల్లలు తమ యొక్క రంగంలో బాగా రాణించగలుగుతారు. మీ జీవిత భాగస్వామికి మీరు పనిచేసే చోట అభివృద్ధి లభించడమే కాకుండా గుర్తింపు కూడా లభిస్తుంది మరియు వారి యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ మాసంలో స్వల్ప మార్పు కూడా ఉంటుంది. మీ పిల్లలు కూడా ఈ నెలలో వారి యొక్క రంగాల్లో రాణించడం చేత మీకు ఆనందం కూడా లభిస్తుంది. వ్యాపారంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి ఎదుగుదల కూడా కనిపిస్తుంది. మరియు మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవాలని అనుకున్నట్లయితే లేదా డబ్బు పెట్టుబడి పెట్టాలని కానీ అనుకున్నట్లయితే కనుక మీరు ఈ నెలలో దీనిని చేయవచ్చు. మీ యొక్క వ్యాపార భాగస్వామ్యుల నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా లభించబోతోంది. ఈ నెల ప్రథమార్థంలో వ్యాపారంలో అభివృద్ధి విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడినప్పటికీ వాటిని విజయవంతంగా మీరు తొలగించుకుంటారు. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వామ్యుల మద్దతు ఉండడం చేత మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. వారు తమ ప్రయత్నాలలో ఆశించిన ఫలితాలను మరియు విజయాన్ని కూడా సాధిస్తారు. బుధుని యొక్క బలహీనత కారణంగా మొదటి రెండు వారాల్లో కొంత గందరగోళం లేదా ఏకాగ్రత లోపించడం జరుగుతుంది. తర్వాత వీరికి మంచి సమయం కలుగుతుంది. చూసారు కదండి ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు వీలున్నప్పుడల్లా కూడా నుదుటిపైన కుంకుమ తిలకం రాసుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఒక స్త్రీ కారణంగా వీరు జీవితంలో చక్కటి మార్పులను కూడా ఎదుర్కొంటారు. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి వే చెట్టు వెరళ్ళలు పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకుంటే మీకు మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.